చూసావా, బెలూన్ కత్తి తగలగానే ఎలా పగిలిపోయిందో? అదే మొహానికి తగిలింటే ఏమయ్యేది? ఇప్పటికి పదమూడు వందల యాభై బెలూన్లు పగలగొట్టావు. బెలూన్ పగలకుండా సోప్ ఎప్పుడైతే క్లీన్ చేస్తావో అప్పుడే నీ కత్తిరీను కస్టమర్ని ఇస్తా.
గేట్
ఈ అన్ని కటింగుల్లోనూ ఈ కటింగ్ అంటారా ఫేమస్.
ఏయ్, పల్లీలు బఠానీలు అమ్మినట్టు బార్బర్ షాప్ ఏకంగా రోడ్డు మీద తెచ్చావేంటయ్యా?
Mobile cutting.
Mobile cutting?
కాలంతో పాటు మనం కూడా చాలా వేగంగా ఉండాలన్నా. అందుకే మీరు మా దగ్గర రావడం కాదు, మేమే మీ దగ్గరికి వచ్చేసాం. ఇలా గేట్లు పడినప్పుడు గంటలు గంటలు టైం వేస్ట్ చేయకూడదు. నా పేమెంట్ సంగతే నువ్వు చూసుకో, నీ గెటప్ సంగతే నేను చూసుకుంటా.
ఐడియా ఓకేనయ్యా, కానీ ఇక్కడ ఎలా చేస్తావు?
నీ సీట్ సీట్ లేనట్టు ఫేస్ మాత్రం బయటట్టు పిచ్చెక్కిపోద్ది. చూసావా, ఒక్క సెకండ్ ఇత్తికి రాసలాగా అయిపోయావు. క్యాష్ ఇచ్చేయి. Thanks. Next. నువ్వేటి మాయా మీసం గడ్డి పెంచినట్టు పెంచేసావు? పాకలో పడుకున్నప్పుడు ఏ గేదో మేకో తినేస్తా.
ఏ మీసం ఉంటేనే పంచాయతీలో నా మాట వింటారా? గడ్డ మాత్రం ఈ మీసం ముట్టుకోకు.
అలాగే. చూసావా, అచ్చం చిన్నరాళ్ళగా అయిపోయావు. ఓ పది రూపాయలు
తీసుకో.
ఇటు మటాష్. ఆ కటింగ్లే సేవింగ్లే. ఏమండే జుట్టు ఏంటనే తల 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 మెరిసిపోతుంది, రెండు సబ్బుతో ఉతికేస్తున్నారా? అచ్చం భారతీయుల్లో ముసలి కమలాసంలో ఉన్నారు. ఈ ఇంటికే వాడారనుకో ఎం కమలాసంలో అయిపోతారు. కలెక్షన్ ఫుల్, గేట్ తీసే. చాలా thanks అన్న.
అదేంటి నువ్వు చెప్తే గేట్ తీస్తున్నారు?
చెప్పరా.
గేట్ వేసేది మేమే, తీసేది మేమే. అంటే ఈ టైప్ ట్రైన్ రాదా?
ఇటు సైడ్ ట్రైన్ వచ్చే సంవత్సరం దాటేసింది. ఎలాండి ఎలాండి. ఈ తెలివితేటల వల్ల నేను పైకి వచ్చాను. ఈడేంటి నా గురించి ఆలోచిస్తున్నాడు?
నువ్వు పనిచేసి పైకి రాలేదురా, మాటలు చెప్పి పైకి వచ్చావు.
అవును, నేను మాట్లాడతానంతో పైకి వచ్చాను, నువ్వు శాతకంతనంతో చెడిపోయావు. అది నీ బ్యాడ్ లక్. ఒరేయ్, మన షాపుకి రెండు గుమ్మడికాయలు దిష్టి తీసి అమావాస్య రోజుని లాగి నేలకేసి కొట్టండి రా. షాపుకి బాగా దిష్టి తేలేస్తుంది.
ఎప్పటికైనా నేనే కరెక్టరా.
ఓ అదా సంగతి. నేను నా మాట నిలబెట్టుకున్నాను. మీ అమ్మాయిని బయటికి పంపించాను.
మీరు బయటికి పంపించినంత మాత్రం నేను ఫీజు కట్టగలనా మేడం? దాన్ని బయటికి పంపించే బదులు కిటికీ బయట నిలబెడితే బయటే ఉండి నేర్చుకుంటుంది కదా.
తమాషాగా ఉందా?
క్లాస్ బయట ఓ పక్షి నేర్చుకుంటుంది అనుకోండి మేడం.
తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? మీరు ఫీజు కట్టి మీ అమ్మాయిని స్కూల్కి పంపించండి, లేకపోతే టెన్త్ ఎగ్జామ్స్ రాయడం కుదరదు.
ఫీజు కట్టడానికి ఇంట్లో మేకను కూడా అమ్మేద్దాం అనుకున్నాను మేడం, కానీ మేకే ఒప్పుకోలేదు.
అయితే మీ అమ్మాయికి ఆ మేకతోనే చదువు చెప్పించండి.
ఓ పని చేద్దాం మేడం, ఆ మేక పిల్లని ఇక్కడ తీసుకొస్తాను, కొంచెం చదువేలా చెప్పాలో మీరు నేర్పి పంపించండి.
ఏంటి ఆటగా ఉందా? ముందు బయటకు వెళ్ళండి.
క్షమించండి మేడం, సిస్టమ్ పెంచుకుంటే మీరు ఇలా మాట్లాడడం ఆ జీసస్ కూడా సహించడు. మీ మెడలో ఉండే చైన్లో ఉన్న బొమ్మ మీ గుండెల మీద ఎందుకుందో తెలుసా? మీ హృదయం మొత్తం కరుణతో నిండుండాలి.
Will you please get out?
Oh Lord, please answer my prayers.
నానా నానా,
ఒంటికి యోగా మంచిదేగా, లేజీగా ఒళ్ళు పెంచుకోగా, నాజూగ్గా తీగలాగా, బొంచిక బొంబం చెయ్యి బాగా, ఒంటికి యోగా మంచిదేగా, లేజీ.
ఒళ్ళు పెంచుకోవా.
బం చిక్కి బం చిక్కి బం చిక్కి బం చిక్కి బం చిక్కి బం.
ఏరా, ఎదురింటమ్మాయి ఎక్సర్సైజ్ చేస్తుంటే కిటికీలోంచి సెక్సీగా చూడటమే కాకుండా బంచికి బంచికని పాటలు కూడా పాడతారా? రేయ్, నీలాంటి ఎదవలే కదరా ఇలాంటి అమ్మాయిలు ఫోటోలు తీసి ఇంటర్నెట్ ఈమెయిల్లో పెట్టి బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు కొందాలని చూస్తుంటారా?
సార్ తను ఎవరు అనుకుంటున్నారు సార్?
ఎవరా?
నా పెళ్ళమండి.
పెళ్ళావా? మళ్ళీ
సార్ చెప్తుంటే వినిపించుకోకుండా ఓ కొట్టేస్తారంటండి. కావాలంటే అక్కడ మా ఫ్యామిలీ ఫోటో ఉందా చూడండి రండి.
ఎక్కడ్రా?
చూడండి, పీటీ టీచర్ ఎంత ఫ్యాట్గా ఉందో.
అయ్యయ్యో, అవును నీ పెళ్ళామే. ఏరా, కట్టుకున్న పెళ్ళాన్ని ఇలా బయట నుంచి చూసే కర్మే పట్టిందిరా.
దగ్గర నుంచి వస్తున్న కొంచెం దరిద్రంగా ఉందని దూరం నుంచి వస్తున్నాను సార్, కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది మనని.
ఏంట్రా నీ గోల?
మీకు నమ్మకం కుదరట్లేదు కదా సార్, కావాలంటే మీరే చూడండి రండి. మొహమాట పడకండి రండి, నేను చెప్తాను కదా రండి. ఈ యాంగిల్లో చూడండి.
చూశాను.
ఈ యాంగిల్లో చూడండి.
చూశాను.
ఈ యాంగిల్లో చూడండి.
చూశాను.
క్లోజ్ లో చూడండి.
టైట్ క్లోజ్ లో. ఆహా, ఏం లక్కీ ఫెలోరా.
చెప్పాను కదా సార్, మన జడ్జిమెంట్ ఎప్పుడు పర్ఫెక్ట్ గా ఉంటది. ఏంటి సార్ ఆటోమేటిక్ గా వెనక్కి వచ్చారు?
ఏం జడ్జిమెంట్
అంటే సిఐ గారికి ఏ డౌట్స్ వస్తేనే నేను క్లారిఫై చేస్తున్నాను అంతే.
డౌట్స్ క్లారిఫై చేయడానికి నువ్వు పెద్ద ఐజీవి రా, మొత్తం డౌట్లన్నీ నేను క్లారిఫై చేస్తాను.
ఒక్క నిమిషం సార్, మీరు రాగానే నన్ను కొట్టేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిపోయి ఉంటే కనీసం మీకు ప్రమోషన్ అయినా వచ్చింది సార్. చూడండి ఇప్పుడు ఇక్కడ దొరికేశాను. వెళ్ళండి, వెళ్ళమని చెప్పవే. ఫ్యామిలీ అయిన తర్వాత చదువు ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవుటర్ సెంటర్ అయితే ఎవరైపోతారు.
ఎంత?
ఐదు వందలు.
ఐదు వందలా? ఒక రోజుకి వెయ్యి రూపాయలు సంపాదిస్తానని చెప్తేనే కదా నేను నిన్ను పెళ్లి చేసుకుంది.
వెయ్యి రూపాయల? ఈ ఐదు వందలు సంపాదించడానికి ఊళ్ళో అందరినీ తీసుకొచ్చి గుళ్ళు కొట్టేశాను. ఇంకా మన ఊర్లో ఎవరినైతే మీద బొచ్చలేదు. వెయ్యి రూపాయలు సంపాదించాలంటే పక్క ఊరు నుంచి కూడా అందరినీ తీసుకొచ్చి ఫుల్ గుండ్లు గీసేయాలి. ఓ పని చేయవే, డైలీ నేను నీకు గుండు కొడతాను, నువ్వు వెయ్యి ఇచ్చావనుకో, అవి మళ్ళీ నేను నీకు తిరిగి ఇచ్చేస్తాను.
నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఒక రోజుకి వెయ్యి రూపాయలు సంపాదించి నాకు ఇస్తేనే లోపలికి, అదర్వైజ్ అవుట్.
అవుటా?
శోభ, తెలివితేటలేమన్నా దేవుణ్ణి అడగటం తప్పు అయిపోయింది.
మరే ఎక్కువ తింటే తెలివి తగ్గుతుందట, అందుకే రకరకాల ఐటమ్స్ పెట్టు. ఇంతకీ ఏం తెచ్చావు? మటనా, చేపలా, గుడ్లా?
పెద్ద తిమింగలం దొరికింది.
నాన్న, ఎంత కష్టం వచ్చినా మీరు దాన్ని బయటపడనివ్వకుండా సంతోషంగా ఎలా ఉంటున్నారు?
అది తీసురా ఇది తీసురా అని అడగని పెళ్ళాం, కార్లోనే తిరగాలి బంగ్లాలోనే ఉండాలి అని ఆశపడిన మీలాంటి పిల్లలు ఉన్నంత వరకు నాలాంటి ఎప్పుడూ సంతోషంగానే ఉంటాడు.
అయ్యా బాబాయ్, ఒరే ఒరే, ఇక్కడ ఎవరిదో చెవి పడిపోయిందిరా.
వీడేమో కటింగ్ కాంతారావు అని బోర్డు పెట్టి మనుషుల్ని కిడ్నాప్ చేసి మత్తులో పడేసి గుండ్లు కొట్టిస్తున్నాడు. వీడి పేరు కటింగ్ కాంతారావు కాదురా, గుండ్లు కాంతారావు అని పెట్టాల్సిందే. వీడి దగ్గర మనం ఇలాగే పనిచేస్తే ఎవడో ఒకడు వచ్చి మన చెవి ముక్కు కోసి తీసుకొని పోతాడురా.
అవునరా, వీడి దగ్గర మనం పని చేస్తున్నాం కాబట్టి బతికిపోయాడు, కానీ లేకపోతేనా ఈ సేవింగ్ డబ్బా తీసుకుని ఏ రోడ్ల మీద అడుక్కు తింటూ తిరగవలసి వచ్చింది దొంగ నాకు.
ఎరా, నేను మీ ముందుంటే సార్ గురువు గారు అన్నా.
నేను మీ ఎదురుగా లేకపోతే పెచ్చ నా కొడుకుని, ఎందుకు పనికిరాని నా కొడుకుని, అడుక్కుతిని నా కొడుకుని రా. రేయ్, దమ్ముంటే డైరెక్ట్ గా మాట్లాడాలరా, అంతేకాని నేను లేని టైం చేసి నా కొడుకు.
ఏంట్రా డైరెక్ట్ గా మాట్లాడాలా, ఫేస్ టు ఫేస్ మాట్లాడాలా? మాట్లాడమే కాదురా, నోటుకొచ్చినట్టు తిడతాను, కావాలంటే కొడతాను. రేయ్ నువ్వు మాకు బాస్ ఏంట్రా? ఇన్ని అద్దాలున్నాయి షాపులో ఎప్పుడైనా మొహం చూసుకున్నారా? నాకు అడక్క వేసుకో.
ఒరే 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 ఆగరా, నాకు ఛాన్స్ ఇవ్వరా. ఒరే నీ ముఖానికి స్పెషల్ కటింగా? రే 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 రే, ఏనాడైనా కత్తిరి పట్టుకుని సరిగ్గా కటింగ్ చేసేవంట్రా? తీసుకురావడం, కూర్చోబెట్టడం, ముందు స్ప్రే కొట్టడం, తర్వాత గుండ్లు గీసేయడం. దొంగ నా కొడక. పైగా కాకావట్లో బయట బోర్డు టుడే స్పెషల్. నీ అబ్బరే, ఎప్పటి నుంచో నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నాను రా. ఎప్పుడైనా టిఫిన్ చేయమని కానీ టీ తాగమని కానీ ఒక్క ఐదు రూపాయలు ఇచ్చామంటరా? యదమ్మా, పైగా గుండెకు రూపాయి. నీ ఎబ్బరే.
అదేంట్రా నీ పేసవేంట్రా?
ఒరే, ఓ రెండు నిమిషాలు గ్యాప్ వచ్చిందేంట్రా? అసలు ఏం జరిగిందిరా?
అది బాసు, మాట్లాడుతూ మాట్లాడుతూ ఏదో లోకానికి వెళ్ళొచ్చి.
నాకేం అర్థం కావట్లేదు. రేయ్, నా స్ప్రే తీసుకున్న నా ముఖం మీద కొడతారా చెప్తారా? రేయ్, రెండే రెండు నిమిషాల్లో నేను కళ్ళు మూసుకుని తెరిసే లోపు వద్దు, నేను కళ్ళు మూసుకోను, నేను తెరిసే ఉంచుతా. రెండు నిమిషాల్లో నాకు ఇక్కడ ఎవడైనా కనపడ్డాడో తగ్గింపు ధర.
బాస్ బాస్ ఒకసారి బయటకు చూడు.
ఏమైందిరా? ఆడు షాప్ అయినా కూలిపోయిందా?
వచ్చి చూస్తే నీ కడుపు రగిలిపోద్ది.
చా అయ్య బాబోయ్. అదేంట్రా ఆడు షాపులో దూలానికి తాడు ఎలాడదీసి ఆడ ఎలాడతాడు అనుకుంటే బయట బోర్డు ఎలాడదీసాడేంట్రా?
కటింగ్కి ఇరవై ఐదు రూపాయలు ఉండేది, ఏడు రూపాయలు కట్ చేసి పద్దెనిమిది రూపాయలు చేశాడు. షేవింగ్కి పదిహేను రూపాయలు ఉండేది, కట్ చేసి ఏడు రూపాయలు చేశాడు.
ఏడిచాడు.
మన షాప్లో ముప్పై రూపాయలు కటింగ్, షేవింగ్ ఇరవై రూపాయలు. కస్టమర్లు మన కటింగ్ ఇస్తే.
ఒరే, ఆడి షాపులో తుప్పెట్టిన కత్తితో ఎవడన్నా సేవింగ్ చేయించుకుంటే సెప్టిక్ అయి పోతాడు.
ఆహా,
ఒరే, నీకు విషయం తెలుసా? ఆడికి స్టెప్ కటింగ్ తెలుసా? ఆడికి మష్రూమ్ కటింగ్ తెలుసా? ఆడికి కాలీఫ్లవర్ కటింగ్ తెలుసా?
కాలీఫ్లవర్ కటింగ్ అంటే ఏంటి బాసు?
అది లేడీస్కి వేస్తానులే, నీకు తెలదు. రేపొద్దున లేడీ ఫింగర్ కటింగ్ నేర్చుకుంటాను, అప్పుడు ఆడికి పిచ్చెక్కిపోద్ది.
బాలు క్రాప్ చేయి.
జరగండి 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 జరగండి. నిన్నే సైకిల్ తీరా.
చిన్నగేరా బ్రేకు. రేయ్, కూరగాయల షాపుది ఐదు వందల రూపాయలు, స్టీల్ షాపోడు పన్నెండు వందల రూపాయలు, కిరాణా షాపోడు ఎనిమిది వందల రూపాయలు, మాంసం కొట్టోడు ఆరు వందల రూపాయలు, సైకిల్ షాపోడు ఐదు వందల రూపాయలు. ఈ డబ్బులు మొత్తం వసూలు చేయండి, లేకపోతే వాళ్ళు సామాన్లు తెచ్చి జీపులో పడేసేయండి.
డబ్బులు తీయండి రే.
సార్, బాలు క్షౌరం రేట్లు తగ్గించాడు.
ఏంట్రా మన వెంట్రుకలు పెరిగాయనుకుంటున్నాను. నేను కూడా వెళ్ళి కటింగ్ చేయించుకొస్తానురా.
ఫ్రీగా వస్తే గడ్డి కట్ చేసేవాడి దగ్గర కూడా కట్ చేయించుకుంటారు సార్ మీరు.
ఇట్లా మాట్లాడితే డైరెక్షన్ కట్ చేస్తాను రో.
అక్కడ కట్ చేయించుకోండి, ఇక్కడ కట్ చేయొద్దు.
అది
ఓకే.
జోకర్ వచ్చింది.
రేయ్
అన్నా, అయ్యగారు కటింగ్ చేయించుకోవడానికి ఆ షాప్కి వెళ్ళారన్నా.
ఎల్లనీరా, ఎంటుకలు తేలినాడు మళ్ళీ తలకైతే తిరిగి రావాలి కదా.
ఏంట్రా అద్దంలో కళాయిపోయింది?
ఇంట్లో అంట్లకే కళాయి లేదు, ఇంకా అద్దానికే ఉంటుంది.
ఏంట్రో నేను ఒకటి మాట్లాడితే నువ్వు ఒకటి మాట్లాడుతున్నావేంటి? పొగరా? ఏంట్రో అద్దంలో ఏంటి నా మొహం అసహ్యంగా ఉంది?
అద్దంలోనే కాదు, నేరుగా చూసినా అట్లాగే ఉంటుంది. సరే సరే కూర్చోండి.
ఆ మరి కూర్చోడానికే వచ్చింది ఇక్కడ దాకా. అయ్యో అయ్యో
అయ్యో నా కుర్చీ, చెయ్యి, కాలు.
నాయనో దేవుడు,
ఏయ్, అలా శాల్తీలు తీసుకెళ్ళిపోండి.
అయ్యో జాగ్రత్తగా పట్టుకోండి రే, మీ అమ్మ కడుపులు కాదు, జాగ్రత్తగా పట్టుకోండిరా. రేయ్, సిచ్యువేషన్ సాంగ్ ఇప్పుడు.
అదే సార్ మ్యూజిక్ డైరెక్టర్ అంటే.
రేయ్, సార్ పేరు బ్యానర్ మీద పడేదాకా భూమి మీద ప్రాణం పోదరా.
ఈ సమయంలో కూడా పంచి డైలాగా. అమ్మో అమ్మో,
అయ్యో నడుము విరిగిపోయినట్టు చూడరా.
అయ్యో జాగ్రత్త రేయ్.
ఈ సినిమా కళల్ని కళలు చేయాలని చూస్తున్నాడు ఆ బాలుగాడు. వదలొద్దాయి గారు, బాలుగాడు వదలొద్దు.
ఉన్న ఒక కుర్చీ ఆడు ఓవర్ వెయిట్ కి దొబ్బింది. ఇంకా ఆడు సంచెట్టుకుని ఏ కోనేరు గట్టుకో మర్రి చెట్టు కిందకో వెళ్ళి ఆ కటింగ్లే సేవింగ్లే అని చెప్పి తిరగాల్సిందే. పదండ్రా.
ఏంటో.
అంబ పలుకు జగదాంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు. ఈ ఊరి జాతకం మారబోతోంది, ఈ జనాలకు మంచి రోజులు రాబోతున్నాయి. అంబ పలుకు జగదాంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు. ఈ ఊరి జాతకం మారబోతోంది.
ఒరేయ్, ఎవరైనా ఇంటికొచ్చి ఇల్లు బాగుంటుంది, ఇంట్లో వాళ్ళు బాగుంటారు, ఆస్తి కలిసి వస్తుందని చెబుతారు. వీడేంటి ఊళ్ళోకి వచ్చి ఊరే బాగుంటుందని చెప్తున్నాడు.